మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ప్రపంచంలో మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారు అంటారు. అది నిజమా కాదా అని పక్కన పెడితే కొందరు వ్యక్తులను చూస్తుంటే మాత్రం అది నిజమే అనిపిస్తుంది. అయితే ఇప్పుడు tollywood manmadhudu Akkineni నాగార్జునను పోలిన వ్యక్తి ఉన్నాడని మీకు తెలుసా? అవును, మీరు విన్నది నిజమే. నాగార్జున పోలికలతో ఉన్న వ్యక్తి పాకిస్తాన్లో ఉన్నాడు. ఉండటమే కాదు, నాగ్లా మేకప్ వేసుకుని యూట్యూబ్ వీడియోలు చేస్తూ నెలకు లక్షలు సంపాదిస్తున్నాడు. ఆయన ఎవరు, ఆయన కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. సోషల్ మీడియా పుణ్యమా అని సామాన్య జనాలు కూడా సెలబ్రిటీలుగా మారిపోతున్నారు. రీల్స్ చేస్తూ మంచి గుర్తింపు సంపాదించుకోవడంతో పాటు స్టార్స్గా ఎదుగుతున్నారు. ఇక రీల్స్ పుణ్యమా అని ఇప్పుడు సోషల్ మీడియాలో నాగార్జున పోలికలతో ఉన్న ఓ వ్యక్తి తెగ వైరల్ అవుతున్నాడు. పాకిస్తాన్కు చెందిన జైన్ అక్మల్ ఖాన్ అలియాస్ షికారి మాస్ అనే వ్యక్తి టిక్టాక్ వీడియోలు చేసుకుంటూ ఉండేవాడు. ఆయన చేసే వీడియోస్ను చూసిన జనాలు కూడా తాను ఇండియన్ యాక్టర్ నాగార్జున లాగా ఉన్నాడంటూ ఎక్కువగా కామెంట్ చేస్తుండేవారు. అయితే అప్పటికి వరకు అతడికి నాగార్జున అంటే ఎవరో కూడా తెలియదట. ఇక నాగార్జున గురించి తెలుసుకున్న షికారి మాస్ తన లుక్స్ మార్చి మేకప్ వేసి నాగార్జున స్టైల్ను దించేశాడు. అలా రెడీ అయ్యి వీడియోలు చేయడం మొదలుపెట్టాడు. దీంతో మరింత ఫేమస్ అయ్యి ఇప్పుడు లక్షల్లో సంపాదిస్తున్నాడు. ఇక టిక్ టాక్ వీడియోలతో మొదలైన షికారి మాస్ ప్రయాణం ప్రస్తుతం ఫుడ్ రివ్యూ వీడియోల వరకు వెళ్ళింది. ప్రస్తుతం ఆయన పూర్తిగా ఫుడ్ బ్లాగర్గా మారిపోయాడు. వేరు వేరు ప్రాంతాలకు ప్రయాణం చేస్తూ అక్కడ ఫేమస్ ఫుడ్స్ను ట్రై చేస్తూ అవి ఎలా ఉన్నాయో తన ఫాలోవర్స్కు రివ్యూ ఇస్తుంటాడు. అలా ఆయన చాలామంది ఫాలోవర్స్ని సంపాదించుకున్నాడు. అంతేకాకుండా ఆ ఫుడ్ బ్లాగ్స్తో లక్షలు సంపాదిస్తున్నాడు. పాకిస్తాన్లో ఫుడ్ బ్లాగర్గా ఫేమ్ తెచ్చుకున్న అతడు తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ పలు ఆసక్తికరమైన విషయాలు చెప్పుకువచ్చాడు. తాను నాగార్జున పోలికలతో ఉండటం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చారు. ఫుడ్ వీడియోలు చేసుకుంటూ నెలకు 4 నుంచి 6 లక్షల వరకు సంపాదిస్తున్నట్లు చెప్పారు. ప్రస్తుతం తన జీవితం హ్యాపీగా ఉందని తెలిపారు. నాగార్జున పోలికలతో ఉన్న ఇతగాడు ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాడు.